హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి sundayvlog అనమాట. సో సండే రోజు అయితే పాలసొరల కూర అయితే చేశాను. సో ఈ కూరకి కాంబినేషన్ వచ్చేసి టమాటా మిరియాల చారు అనమాట. చాలా బాగుంటుంది రెండింటి కాంబినేషను. సో ఈ పాలసొరలు శీతాకాలం మాత్రమే ఈ మంచు టైంలో దొరుకుతాయి అన్నమాట. సో చాలా రేర్, అలాగే సీజనల్ ఫిష్ అని చెప్పొచ్చు అనమాట. దీన్ని అయితే చక్కగా చేసుకోవడం చాలా ఈజీ అనమాట. నేనే చేస్తాను. చేపల్ని తీసుకొచ్చి కొంచెం పొట్ట కట్ చేసి లోపలంతా క్లీన్ చేసేసి ఈ విధంగా ముక్కలు కట్ చేసేసి ఉప్పు పసుపేసి కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ దీనికి కొంచెం క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. దీనికోసం గిన్నెలో నీళ్లు తీసేసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసేసుకొని ఈ ముక్కల్ని అయితే బాయిల్ చేసుకోవాలన్నమాట. సో ఇంకా నీళ్ళు కొంచెం వేడయ్యే వరకు అయితే పెట్టేసుకున్నాను. మనకి ఆ ముక్కలు మునిగేటట్టు పోసుకుంటే నీళ్ళు సరిపోతుంది. ఇది ఉడికేటప్పుడు కొంచెం స్మెల్ వస్తుంది అనమాట, చేపల వాసన. సో అందుకని అది కరివేపాకు రెబ్బ ఒకటి వేసాను, వాసన అనేది కొంచెం ఇంకా తగ్గుతుందని చెప్పేసి. ఇంకా ఈ సొర ముక్కలన్నిటినీ కూడా అందులో వేసాను అనమాట. ఈ పాల సొరలు అనేది ఫ్రై లాగానే వస్తుంది మనకి కర్రీ, చాలా బాగుంటుంది అనమాట. ఒక 5-10 నిమిషాలు ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. మనం మధ్యలో చూసుకోవచ్చు, ఇలా ఫోర్క్తో లాగితే ఈ చర్మం వచ్చేస్తుంది కదా. సో ఇలా వస్తే సరిపోతుంది అనమాట. మనం ఆ స్కిన్ తీయడం కోసమే దీన్ని ఉడకపెట్టుకునేది. అలాగే దీంట్లో వాసన అంతా పోతుందన్నమాట. దీనికి ఉన్న చర్మము ఇసుకిసుగ్గా ఉన్నట్టుంటుంది. సో అందుకని మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా ఉడికిన తర్వాత వేరే గిన్నెలోకి అయితే తీసుకొని దీనిపైన ఉన్న ఈ స్కిన్ అంతా తీసేయాలన్నమాట. ఇది వచ్చేసి వేడి మీదే తీయాలి, మరీ చల్లారిపోయిందంటే మనకు ఆ స్కిన్ రాదు, మళ్ళీ అతుక్కుపోతుంది అనమాట. కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఒక 2 గిన్నెలు నీళ్లు పెట్టుకొని చేప మీద ఉన్న ఈ చర్మం అంతా చక్కగా తీసేసుకొని 2 గిన్నెల్లోకి కడగాలన్నమాట. సో అంటే ఎక్కువ వాటర్తో కడుక్కుంటే మనకి దాని మీద స్కిన్ అంతా పోయి చక్కగా నీట్గా ఫ్లష్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో నేను 2 సార్లు నీట్గా కడిగేసుకుని ఇంకా గిన్నెలో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇలా పెట్టేసిన తర్వాత చక్కగా ఈ ముక్కలన్నిటినీ ఈ విధంగా స్మాష్ చేసేసుకోవడమే. సో ఎంత చక్కగా ఉడికిపోయింది కదా, ఒక్క ముళ్ళు కూడా ఉండదన్నమాట. చేపలో వేస్ట్ అనేది అస్సలు పోదు, మొత్తం తినేయడమే. ఇంకా నెక్స్ట్ చారు అని చెప్పాను కదా, చిటికలో చేసేసుకోవచ్చు. ఈ విధంగా ట్రై చేయండి, చాలా సింపుల్ అనమాట. సో మిక్సీ జార్ తీసుకుని వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొంచెం మిరియాలు, ధనియాలు అనమాట. ఇవి వేసుకున్న తర్వాత ఇంకా ఇందులో నేనైతే 4 టమాటాలు వేసేసుకుంటున్నాను.
తర్వాత వచ్చేసి కొంచెం చింతపండు అనమాట. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగే కొత్తిమీర, ఇవన్నీ వేసేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవడమే. ముందైతే చారు పెట్టేసుకుంటున్నాను. చారు కలిపి పెట్టేసానంటే చక్కగా మరుగుతూ ఉంటుంది. ఈలోపు పక్కన సొరకూర అయితే చేసేసుకోవచ్చు అనమాట. సో మట్టి గిన్నె పెట్టేసి కొంచెం వేడైన తర్వాత టిష్యూ పేపర్తో క్లీన్ చేసేసుకొని నూనె అయితే వేసుకుంటున్నాను. సో నూనె వేసుకున్న తర్వాత ఇంకా మామూలుగా తాలింపు దినుసులు అన్నీ వేసేసాను అనమాట. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మినపప్పు వేసుకున్న తర్వాత 2 కరివేపాకు రెమ్మలు చక్కగా వేసేసుకొని కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇందులో ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి అనమాట సన్నగా కట్ చేసేసుకుని వేసుకుని ఇంకా కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టేసాను కదా పేస్ట్, ఇదంతా కూడా ఒకేసారి వేసేస్తున్నాను అనమాట. చాలా తొందరగా అయితే ఇలా టమాటా చారు చేయడం త్వరగా అయిపోతుంది. ఎందుకంటే ఇంకా పౌడర్స్ అవి సపరేట్గా పట్టకుండా ఇలా చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకి టమాటాలు, చింతపండు తొక్కలు అనేవి తగలకుండా చక్కగా ఈవెన్గా ఉంటుంది అనమాట రసము. ఇంకా మిక్సీలో కొంచెం నీళ్లు పోసేసుకుని మిక్సీ కడిగేసి ఆ వాటరు, తర్వాత ఇంకో గ్లాస్ నీళ్లు పోసేసుకొని మళ్ళీ పైన కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం పసుపు అనమాట. ఇందాక మిక్సీ జార్లో వేయలేదు కదా, సో కొంచెం పసుపు అయితే యాడ్ చేసేసుకుని ఇంకా స్టవ్ వెలిగించేసి పెట్టుకుంటే చారు మరుగుతూ ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సొరకూర కోసం అయితే కంపల్సరీ మనకి ఉల్లిబొందు ఉండాలి. సొరకూర ఎప్పుడు చేసుకున్నా కంపల్సరీ ఉల్లిబొందు వేసుకుంటేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఈ ఉల్లిబొందుని అయితే చక్కగా సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ప్యాన్ పెట్టేసుకుని చక్కగా 2 గిన్నెల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇంకా ఉల్లిపాయ ముక్కలు అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి అనమాట. ఇందులో ఉల్లిపాయలు ఎక్కువ పట్టవు, ఎందుకంటే నేను చేసింది హాఫ్ కేజీ అనమాట. ఆ 2 సొరలు కలిపి నాకు అర కేజీ అయినాయి అనమాట. సో కొద్దిగా ఉల్లిపాయలే వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిబొందు అనమాట. ఈ కప్తో కప్పుడు అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇది ఫ్రై అయ్యేలోపు ఇంకా సొరలని ఇందాక కట్ చేసి పెట్టుకున్నాను కదా క్లీన్ చేసినవి, వాటిలో ఉప్పు కారం అన్నీ కూడా వేసుకుంటే ముక్కకు బాగా పడుతుంది అనమాట. సో ఇందులో ఒకసారి సరిపడినంత ఉప్పు కారము అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకుని మెత్తగా స్మాష్ చేసేసుకుంటే చేప ముక్కలకి చక్కగా పడుతుంది అనమాట. ఇలా మెదిపేసుకుంటాం కదా, సో లోపలికంట ఉప్పు కారం అనేది అయితే వెళ్తుంది. సో ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవడం అనమాట. ఈలోపు చక్కగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే మగ్గిపోయినాయి అనమాట. ఇంకా ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుని కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ సొర ముక్కల్ని చిన్న చిన్నగా చేసేసుకున్నాం కదా, ఇది మొత్తం కూడా నూనెలో వేసేసుకొని చక్కగా సిమ్లో పెట్టేసుకుని వేపేసుకోవడమే అనమాట. సో ఇదంతా కూడా ఇందులో వేసేసుకొని చక్కగా ఒకసారి గడ్డితో అయితే కలిపేసుకుంటున్నాను. సిమ్లో పెట్టేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవడమే. కొంతసేపటికి ఇలా కలర్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఒకసారి మనం టేస్ట్ చూసుకుని ఉప్పు కారం అది సరిపోకపోతే ఇప్పుడు మళ్ళీ వేసేసుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం ఉప్పు అలాగే కారము ఇంకా కొంచెం ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా అనమాట. నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే వేసేసుకున్నాను ధనియాల పొడి, గరం మసాలా. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని చక్కగా ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం పైనుంచి ఉల్లిబొందు కూడా వేసేసుకున్నాను అనమాట. ఇంకా అంతే, చక్కగా టేస్టీగా ఉండేటువంటి సొరల కూర అయితే రెడీ అయిపోయిందనమాట. సొరలు అంటేనే నోట్లో నీళ్ళు ఊరుతాయి అనమాట, అంత టేస్ట్గా ఉంటుంది ఈ కూర, చాలా బాగుంటుంది. సో ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ రసం కూడా అయితే మరిగిపోయిందనమాట. సో కాస్త చల్లారిన తర్వాత ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. సో ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే చేపలో ఎక్కువ ముళ్ళు ఉంటాయి కదా, దీంట్లో ముళ్ళు అనేది అస్సలు ఉండదన్నమాట. తర్వాత ఇంకా చారు దింపే ముందు ఒక్క కరివేపాకు రెమ్మ వేసాను. కరివేపాకు లాస్ట్లో వేస్తే స్మెల్ భలే బాగుంటుంది. ఇంకా ఫైనల్గా అయితే వడ్డించేసుకుంటున్నాను అనమాట ప్లేట్లో. కొంచెం సొరలకూర, ఉల్లిపాయలు, అలాగే ఇంకా రెడీ అయిపోయింది కదా టమాటా చారు కూడా వేసేసుకున్నాను. సో నిన్న సండే లంచ్ అయితే ఇదనమాట. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అండ్ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you so much for watching.